రైస్ తినాలా, బ్రౌన్ రైస్ తినాలా, చపాతీ తినాలా, ఇలాంటి చాలా డౌట్స్ ఉంటాయి. ఎలాంటి హెల్త్ ఇష్యూస్ లేవన్నప్పుడు ఏ రైస్ తినాలి?
రైసా? రైస్ అంటే బ్రౌన్ రైస్ బెస్ట్ అమ్మా ప్రపంచంలో అన్నిటికంటే. బ్రౌన్ రైస్లో అందులో రకాలు ఉన్నాయమ్మా. బియ్యంలో దాదాపు నాకు తెలిసి నేనే చూసాను 1000 రకాలు ఉన్నాయి, నేను చూశాను. అందులో మంచి రకం ఉన్న అంటే పొట్టు తీయని, అంటే ఒక పొట్టు తీసిన బియ్యం లాంటివి ఉంటాయి కదా, అది చాలా మంచిది. కొంచెం నానబెట్టుకుని ఎవరైనా రైస్ అయినా పప్పు అయినా ఏదైనా మీరు వంట చేసేటప్పుడు నానబెట్టుకుని తీసుకోండి. అంటే మనం వంటానికి ఉండి ముందుగా నీళ్ళలో పోసి నానబెడితే అది చక్కగా ఉడుకుతాయి.
ఈ మధ్య బ్రౌన్ రైస్లో కూడా ఆర్సెనిక్ ఉంటుంది అది ఇది అని చెప్తున్నారు కదా.
మరి అలా ఆర్సెనిక్ అక్కడ ఉండదమ్మా, వాళ్ళ బుర్రలోనూ వాళ్ళ నాలుకల మీద ఉంటుంది. ఎందుకంటే బ్రౌన్ రైస్ తిన్నారనుకోమ్మా, తింటే వాళ్ళ వ్యాపారం పడిపోద్ది కదా. అందుకని తెల్లన్నం తింటేనే డయాబెటీస్ హాస్పిటల్ అని కళకళలాడతాయి.
బాగా కుక్ చేసి తీసుకోవాలని చెప్తున్నారు దాన్ని.
అమ్మ
బాగా కుక్ చేసి తీసుకోవాలని చెప్తున్నారు.
బాగా కుక్ చేసుకోవద్దు నేను చెప్పట్లా, మెత్తగా ఉండే తీసుకోండి. బ్రౌన్ రైస్ చేయటం వల్ల ఏం మారం వచ్చింది? ఏముండదు, లేదు తప్పది. బ్రౌన్ రైస్ చాలా మంచిది కదా. మరి ఇన్ని చెప్పిన వాళ్ళు మరి మందులు వేసుకుంటే కిడ్నీలు పోతాయి చెప్పరా, అది మందులు వేసుకోవద్దని. సైడ్ ఎఫెక్ట్లు నూనె పేరు దాని మీద రాస్తారుగా.
ఇప్పుడు చికెను మటన్లో ఏది మంచిది?
దేనికి అది మంచిది? మటన్ ఒక రకంగా మంచిది. మటన్లో ప్రోటీన్ చాలా రిచ్ సైజులో ఉంటుంది. మటన్ లివర్ ఈ ప్రపంచంలో అద్భుతంగా రక్తం పడే అత్యద్భుతమైన ఆహారం. అంటే కిడ్నీ ప్రాబ్లం లేని వాళ్ళు ఎవరైనా మటన్ లివర్ కనుక తీసుకుంటే అదిరిపోద్ది. అంటే దాంట్లో ఉండే రక్తం ప్రపంచంలో ఉండే అన్నిటి కలిపినా రాదు.
ఓకే, ఎనిమిక్గా ఉన్న వాళ్ళు తీసుకోవచ్చు.
మటన్ లివరు, మటన్ లివర్, ములగాకు, మెంతికూర, నానబెట్టిన బాదం, నానబెట్టిన వాల్నట్టు, చేపలు, గుడ్లు. చేపలు అంటే లైవ్ పెంచిన, మనం చెరువులో పెంచిన కాకుండా సముద్రం కానీ న్యాచురల్, అద్భుతం.
చెరువులో చెరువులో పెంచే చేపలు మంచివి కాదు.
చెడ్డే కాదు, మంచి కాదు.
ఇప్పుడు డయాబెటీస్ ఉన్న వాళ్ళు నోరు కట్టేసుకోవాలి, అసలు తినకూడదు అని చెప్తారు కదా సార్.
ఎందుకు? నా డేట్లో చికెన్ మటన్లు తినచ్చుగా, సమస్త నాన్ వెజ్లు తినచ్చు, చక్కగా తినచ్చు, సూపులు తాగొచ్చు, కోడిగుడ్లు ఎన్ని కావాలంటే తినచ్చు.
బ్రేక్ఫాస్ట్ తినొచ్చా, లంచ్ తినొచ్చా, డిన్నర్ తినొచ్చా, అవాయిడ్ చేయాల్సింది ఏంటి?
అమ్మ కాదు, ఇవన్నీ అవాయిడ్ చేయాలి. నీకు ఆకలిసినప్పుడు నువ్వు తిను. ఫస్ట్ ఫ్యామిలీ అంతా ఒక చాటు కూర్చొని తినే దరిద్రపు అలవాటుని, ప్రపంచాన్ని అతలాకుతలం చేసి సర్వనాశనం చేసిన ఫ్యామిలీ ఒక చాటు కూర్చుని తింటే చండాలపు అలవాటుని తీసేయండి. ఎవడికి ఆకలేసినప్పుడు ఆడు తినండి. నువ్వు ఒక ఉమెన్, వర్కింగ్ ఉమెన్, లేదా ఒక హౌస్ వైఫ్ ఉంటుంది, మీ ఆయన ఒక వర్కింగ్ బిజినెస్ కావచ్చు, లేదా సమ్ జాబ్ కావచ్చు, మీ పిల్ల ఒకళ్ళు కావచ్చు, పిల్లడు ఒక పని చేస్తూ ఉండొచ్చు, వాళ్ళు స్కూల్కి వెళ్ళొచ్చు, ఒకళ్ళు జాబ్కి వెళ్ళొచ్చు. వీళ్ళందరికీ ఒకే టైంకి ఒకే రోజు సంగతి ఆకలి ఎలా వస్తుంది? నీకు ఆకలి, ఎవడికి ఆకలేసినప్పుడు వాడు తినాలి. ఆకలి అయిపోతే ఎత్తేయి, ఆకలి అయితే రెండింటి తినడం కూడా మంచిది. టైమింగ్స్ ఎవడైతే పాటిస్తాడో వాడు సంక్రాంతిపోతాడు. టైమింగ్స్ అంటే సిస్టమేటిక్ చేసేవాడు ఓకే, అంటే నీ సిస్టమేటిక్ పనిలో ఉంటావు, ఈ టైంకి ఆఫీస్కి వెళ్తావు, నీ క్లాక్ సెట్ చేసుకుంటే ఓకే. మిగిలిన వాళ్ళు ఎవరైనా సరే టైమింగ్ పాటించాడు వాడు సంక్రాంతి అయిపోయాడు. టైమింగ్ అంటే ఏంటి? డిసిప్లిన్ లేనా టైమింగ్ ఉండదు. ఇప్పుడు నువ్వు ఆఫీసులో 4ంటికి 5ంటికి ఏదో తింటా వెళ్తావు, 6ంటికి తినేస్తావు. ఏ బజ్జీనో తెప్పించారు, నువ్వు తెప్పించుకోలే, నీ కొలికి తెప్పించుకుంది, తినవే అంటే ఇచ్చింది, బజ్జీనేగా కాదని ఎందుకంటావు? పై కొంత ఆకలి కూడా ఉంటుంది, 2 బజ్జీలు తిన్నావు. ఇప్పుడు నువ్వు ఇంటికి వెళ్తావు, నీకు ఆకలి లేదు, కానీ ఫార్మాలిటీగా తింటున్నావు నువ్వు, అది నీ హాని చేస్తుంది. బజ్జీలు తిన్నావు కదా, ఆపేసి.
అర్థమైందా? ఇది ఇక్కడ చేస్తావు, అక్కడ ఫార్మాలిటీ చేస్తావు.
ఆకలిస్తే అన్నం తినాలి.
అందుకనే ఎవడికి నచ్చిన టైంలో ఆడికి ఇచ్చేయటం అన్నాను. అట్లా రెండు, ఇళ్ళకి వచ్చిన వాళ్ళకి మర్యాద పేరుతో మీరు స్వీట్లు హాట్లు పెట్టడం ఆపేయండి.
అవును, ఈ మధ్య జిలేబీ సమోసా కూడా
పెడుతున్నారు కదా, అదే ఆపేయండి. మాకు పెడితే ఇప్పుడు కాఫీ ఇచ్చారంటే ఓకే,
ఫుల్లీ క్యాలరీస్ అని దాని మీద పెద్ద చర్చ కూడా జరుగుతుంది.
అది పెడుతున్నారు. ఇప్పుడు ఆడు తినొస్తాడు ఆల్రెడీ, నువ్వు పెడితే సస్తే కాదంటావు, ఇంకా పెడితే బాగుండని కూడా అనుకుంటాడు. ఇది వెళ్తే నువ్వు తింటానికి కాదు కదా వచ్చింది అంటే అది హాని చేస్తుంది.
<laughs> హ్మ్.
అట్లనే రెస్టారెంట్లోకి వెళ్తే వదిలేట్టు నేర్చుకోండి. అన్నం పరమ బ్రహ్మ స్వరూపం కాదు, పరమ దెయ్యం స్వరూపం.
హ్మ్.
మీరు ఒక హోటల్ బిర్యానీకి వెళ్ళారు, ఆర్డర్ ఇచ్చారు, అది ఎదిరిపోయి ఉంది, 600 రూపాయలు తీసుకున్నాడు, ఎంత ఉంది, పావు వంతు తినగానే కడుపు నిండిపోయింది, లేచిపోండి అక్కడి నుంచి.
హ్మ్. హ్మ్. హ్మ్.
మీరు 600 గుర్తు తెచ్చుకుని ఆఖరి మెత్తుకొని నాకారు, సచ్చారే,
ఆ! <laughs> మళ్ళీ ప్యాక్ చేయించుకొని వచ్చి మళ్ళీ రేపు పొద్దున్నే.
అయిపోద్ది. రేపు ప్యాక్ చేసుకుని అది పోయిపోకుండా చేశారో సచ్చారే, వదిలేయండి.
<laughs>
వదిలేస్తే నెక్స్ట్ టైం తినడానికి ఉంటుంది.
హ్మ్.
ఎప్పుడైతే ఆకలి ఆగిపోయిందో ఆపేయండి. నేను గోల్డెన్ రూల్ చెప్పాను కదా, 10 ఏళ్ళ నుంచి ప్రచారం చేసుకెళ్ళాను రాష్ట్రంలో.
హ్మ్.
ఆకలి వేసినప్పుడు, నిజం ఆకలి వేసినప్పుడు మాత్రమే తినండి, దొంగ ఆకలి కాదు.
హ్మ్. కడుపు నిండా తినొచ్చా?
ఆకలి లేదు, ఆకలి తీరే వరకు తినండి, మళ్ళీ ఆకలి వేసే వరకు ఏం అంటుకోమాకండి, అంతే.
హ్మ్. హ్మ్. మధ్యలో స్నాక్స్.
యాక్చువల్గా ఎవ్రీ హ్యూమన్, ఈవెన్ వర్కింగ్లో కూడా, నువ్వైనా నేనైనా ఎవరికైనా 2 meal is more than enough.
హ్మ్. హ్మ్.
పొద్దున పూట తినేది వీలైనంత లేటుగా తినండి, రాత్రిపూట తినేది వీలైనంత ఎర్లీగా తినండి.
హ్మ్. హ్మ్. సార్, పొద్దున పూట తినేది వీలైనంత లేట్‌గా అంటే బ్రేక్‌ఫాస్ట్ స్కిప్ చేయమంటున్నారా?
ఇదేదో నేను టైం అని చెప్పను. నేను అసలు బ్రేక్ఫాస్ట్ అని పేరు పెట్టమాకంట.
హ్మ్.
బ్రేక్ఫాస్ట్ అంటే ఏంటి? To breaking the fast.
హ్మ్.
అది నువ్వు మధ్యాహ్నం 3 చేస్తే అదే బ్రేక్ఫాస్ట్, అంతేగా.
హ్మ్. కానీ అంత నైట్ అంతా ఏం తినకుండా ఉండి మళ్ళీ లేట్‌గా తింటే ఎసిడిటీలు అలాంటివి వస్తాయి గదా!
ఎసిడిటీలు వచ్చేది ఈ తినేవాళ్ళకే, తిన్నదరక్క అట్లా ఉన్న తరగచ్చలేక.
హ్మ్. హ్మ్. హ్మ్.
బాడీలో ఆర్గాన్స్ ఎప్పుడైతే రెస్ట్ తీసుకుంటాయో, ఒకటే కాదు కదా, నువ్వు రాత్రిపూట నిద్రపోతున్నావు, పోతా పోతే ఇంత మేత మెక్కి పడుకున్నావు, శుభ్రంగా బిర్యానీ రాత్రి 2 12 బిర్యానీ తిని శుభ్రంగా తినొచ్చి పడుకున్నావు, అది అయిపోయింది ప్రాసెస్.
హ్మ్. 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 <laughs>
లోపల బిగిను ప్యాంక్రాసులు, కిడ్నీలు, లివర్లు నా సావరంగా కుమ్మి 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 5-6 గంటలు కష్టపడతాయి.
<laughs>
అందుకే రాత్రిపూట లేటుగా తిని పడుకున్నాడికి ఏం జరుగుతుంది తెలుసా? పొద్దున్నే లేవగానే వాడికి బద్ధకంగా ఉంటుంది, ఇంకా మంచం మీద వాలిపోవాలని, వాడు ఆఫీస్కి వెళ్ళాలా, ఒక పావు గంట పడుకుని వెళ్దామని రోజంతా ఆఫీస్లో కూడా డల్గా ఉంటాడు.
హ్మ్. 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 హ్మ్.
ఎందుకని? ఆడు రాత్రి అర్ధరాత్రి తిన్నాడు, వాడు కొన్ని ఆర్గాన్స్ మాత్రమే 4 గంటలు రెస్ట్ తీసుకున్నాయి, కొన్ని ఆర్గాన్స్ 8 గంటలు తీసుకున్నాయి, కొన్ని ఆర్గాన్లు 4 గంటలకే టైం దొరికింది.
హ్మ్. హ్మ్. అవును.
సో అదే నువ్వు ఎర్లీగా తినున్నావు, అరిగిన తర్వాత 3-4 గంటలు పడుకున్నావు అనుకో, మిగిలిన అన్ని ఆర్గాన్లు 8 గంటలు రెస్ట్ తీసుకుంటే 7 గంటలు సంథింగ్ వాటెవర్, అప్పుడు ప్రశాంతంగా పొద్దున్న లేస్తాడు.
హ్మ్. హ్మ్.
ఈ తేడా మీరు ఎవరైనా గమనించవచ్చు.
హ్మ్. యెస్.
సో మీరు మీకు ఆకలేసినప్పుడు తినండి.
హ్మ్.
అమ్మ బాబు కొడుకు పెళ్ళం, కొత్తగా పోయిన పెళ్ళం ఏం లేదు, ఎవడికి నచ్చింది వాడు తినండి, ఎవడికి నచ్చింది వాడు మితంగా తీసుకోండి, అంతే.
హ్మ్. హ్మ్. యెస్. ఇప్పుడు ఇమ్యూనిటీ లేదు, మాకు అనారోగ్య సమస్యలు వస్తున్నాయి ప్రతి సీజన్ మారినప్పుడు అంటున్నారు. అలాంటప్పుడు ఇమ్యూనిటీ పెంచుకోవాలంటే అసలు ఏం చేయాలి?
ఫస్ట్ ఆయిల్ చేంజ్ చేయాలి.
హ్మ్.
ఒకటి న్యాచురల్ ఆయిల్స్కి రండి, కోకోనట్ ఆయిల్ ఉత్తమం, కుదరకపోతే మిగిలిన న్యాచురల్ ఆయిల్స్కి వెళ్ళండి.
హ్మ్. హ్మ్.
2 ఉప్పు మార్చేయండి, ప్రకృతి ఇచ్చిన ఉప్పు రండి.
హ్మ్.
3 కారం కొంపలోంచి కంప్లీట్ ఎత్తేయండి.
కారం అంతా మొత్తం దాదాపు 40 నుంచి 70 లేయర్లు కొట్టిన పురుగు మందులు కొట్టిన అక్కడ లేయర్ గాలిలో ఆవిరైపోయింది. పండుమిరపకాయ అయితే ఆ పండుమిరపకాయని ఏమాత్రం ఎండలో పెట్టకుండా క్లీనింగ్ లేకుండా వెళ్ళే ప్రాసెస్ ఉంది కాబట్టి తీసేయండి.
అవును.
పాలు కొత్త కల్తీ పాలు ఉన్నాయి మార్కెట్లో, ప్యాకెట్ పాలలో, పాత పాలు కాదు, అసలు పాలు కూడా హ్యూమన్స్ కాదు. గేదె ఇచ్చే పాలు గేదె దూడకు వస్తుంది, ఆవు ఇచ్చే పాలు ఆవు దూడకు వస్తుంది.
అంటే తీసుకోకూడదు.
మన తల్లి ఇచ్చిన పాలే పాలు. Milk is not for mammals. మమాల్లో మనకుండే వాళ్ళు కాదు, ఎవరి తల్లి వాళ్ళకి ఇస్తుంది. ఆ వీనింగ్ పీరియడ్ వరకు తాగటమే. ఆ తర్వాత పాలు అనేవి మనిషికి జస్ట్ ఓ టేస్ట్కో దేనికో తప్ప ఎలాంటి ఉపయోగం లేవు. గేదె పాలు ఇచ్చేది గేదె దూడ కోసం, అర్థమైందా? మనిషి పాలు మనిషి కోసం. సో పాలు లేదు, పాల పదార్థాలు అద్భుతమైన. పాలు కాదు, పాల పదార్థాలు మంచివి. ఇప్పుడు పచ్చి కొబ్బరికాయ కంటే కొబ్బరి నూనె ఎగలాక ఎంత ఔషధంగా మారుతుంది, అది ఔషధంగా మారటానికి ప్రాసెస్లు ఉంటాయి కదా, ఆ ప్రాసెస్ని బట్టి మారుతుంది.
అవును.
అలాగే పాల కంటే పాల పదార్థాలు అద్భుతమైన, అది తీసుకోండి. ఇంకో ముఖ్యమైన విషయం, ఆడాళ్ళైనా మగాళ్ళైనా, ఆడాళ్ళు అయితే రోజుకు 4.5 లీటర్ల నీళ్ళు, మగాళ్ళు అయితే 5 లీటర్ల నీళ్ళు తాగటం చేయండి. అది కూడా సిస్టమేటిక్గా, not more than 300 ml at a time. అర్థమైందా? Not more than 300 ml at a time. డైట్లో ఉంటే నేను 45 నిమిషాలకు ఒకసారి 300 ml చొప్పున 17 టైమ్స్ ఇస్తాను. డైట్లో లేకుండా నార్మల్గా, ఈవెన్ ఇప్పుడు నువ్వు డైట్లో లేవు, నువ్వు గంటకోసారి మస్ట్ అండ్ షుడ్గా 300 ml తీసుకోవాలి ఎవ్రీ 1 అవర్కి, 15 to 16 times a day.
okay. Yes.
అలానే ఎండలో కూర్చుంటే డి విటమిన్ 100 పైన ఉండేది చూసుకోండి. డి విటమిన్ విటమిన్ కాదు, డి విటమిన్ is hormone. ఇది పక్కా కాలీఫ్లవరు, పెద్ద కుంభకోణం. వీఆర్కే ఎక్స్క్లూజివ్లో డి విటమిన్ కుంభకోణం నా వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది.
అసలు డి విటమిన్ ఎవరికీ లేదు.
భారతదేశంలో ఎవరికీ ఉండదు. ఎందుకని? వీళ్ళు సబ్బెట్టి స్నానం చేస్తారు కాబట్టి.
అవునా?
అవును, మనం సబ్బులెట్టి స్నానం చేస్తాం కాబట్టి సబ్బుకుండే కెమికల్ శుభ్రంగా ఉంటుంది కదా. చర్మం మనం భలే వాసన వచ్చేవరా పలానా సబ్బు వాడితే అంటాం. ఆ వాసన ఆ కెమికల్, సబ్బుకుండే కెమికల్ వాసన అది చర్మం మీద ఉంటుంది. నిజానికి చర్మం శుభ్రం కాదు. ఈ లేయర్ అడ్డం పట్టడం వలన మన శరీరం ప్రోబయోటిక్స్ అనే ప్రతి చోట ఉంటాయి. ఆ ప్రోబయోటిక్స్ ఉండబట్టి మన సూర్యుడు ఇచ్చే టైప్ బి యూరియాస్ని తీసుకున్నాయంటే చర్మం పొట్టలోని స్టమకే కాదు, శరీరంలో ప్రతి చోట ఉంటాయి. చర్మకు ఉండే ప్రోబయోటిక్స్ సవ్యంగా పనిచేయట్లే, సెబాషియస్ గ్లాండ్స్ కూడా దెబ్బతింటే వీటి వలన. అందుకని చర్మం కాంతి విహానం అవుతుంది. సీబం కెమికల్ చర్మం కింద ఉండే సెబాషియస్ గ్లాండ్స్ ఇచ్చి ఎప్పుడైతే లేదో, ఎన్నిటి కారణం ఏంటంటే ఇవాళ వచ్చే కెమికల్ సోపులు, ఈ చీప్ కెమికల్ సోపులు వాడటం వలన శరీరం మొత్తం పైన లేయర్ లాగుండి డి విటమిన్ అల్ట్రా బి యూరియాస్ని తీసుకోవట్లేదు.
ఓ.
ఇప్పటికే బెంగళూరు, హైదరాబాదు, ఢిల్లీ లాంటి ఏరియాల్లో ఈ పైన పట్టిన పొల్యూషన్ కారణంగా టైప్ బి యూరియాస్ కింద దాకా దిగట్లా. ఎండ వస్తుంది కానీ టైప్ బి యూరియాస్ రావట్లా. అందుకే వీళ్ళు ఎవరికి డి విటమిన్ రాదు.
అవును.
అయితే ఈ ప్రపంచంలో డి విటమిన్ని ఆయిల్ ఫార్మాట్లో ఉండే విధంగా ఇచ్చేది నేను ఇస్తాను.
ఎట్లా?
అందుకే మన డైట్లో నువ్వు చూస్తే ఇప్పుడు నేను ఒక రోజు నాకు 100 మంది నేను ఇస్తే 90% మందికి 100 దాటుతుంది, 100 దాటుతుంది 1 మంత్లోనే. ఎక్కువ మందికి 10% వాళ్ళకి ఏదైనా ఇంటర్నల్ ప్రాబ్లం ఎందుకంటే 100 ఏంటి అసలు?
అట్లా దాటొచ్చా సార్ 1 మంత్?
డి విటమిన్కి టాక్సిసిటీ ఏంటి? పచ్చి మోసం, అబద్ధం. డి విటమిన్ టాక్సిసిటీ అని ఎవడైనా మాట్లాడంటే వాడు పెద్ద మోసగాడు. ప్రపంచ చరిత్రలో ఇంతవరకు డి విటమిన్ టాక్సిసిటీ అనేది లేదు, ఒక్క కేసు కూడా నమోదు కాల. వీళ్ళకి వేరే రోగం ఉంటే దాన్ని డి విటమిన్ ఎక్కువ అంటగడుతున్నారు. ఈ ప్రపంచంలో ఆ మధ్య ఎరిక్ బర్గ్ ఒక వీడియో రిలీజ్ చేశాడు. ఈ వీడియో దయచేసి వెంటనే చూడండి, లేకపోతే డిలీట్ అయిపోతుంది హెడ్డింగ్. ఎరిక్ బర్గ్ లాంటి వరల్డ్ టాపర్లో యూట్యూబర్ ప్లస్ హెల్త్ గురువులో అలాంటి హెడ్డింగ్ పెట్టాడంటే ఏం దాని లోపల చూస్తే కొన్ని వేల మందికి డి విటమిన్ రోజుకు 2 లక్షల ఇంటర్నేషనల్ యూనిట్స్ ఇచ్చారు. అసలు వీళ్ళు నాకు అర్థం కాదమ్మా, సైన్స్కి వీళ్ళు చెప్పేదానికి ఎలాంటి సంబంధం ఉండదు. కాల్షియంని డి విటమిన్ అబ్జర్వ్ చేసుకుంటుంది అలాంగ్ విత్ K2 కలిపితే. డి విటమిన్ ఎక్కువ ఉంటే కాల్షియం అబ్జర్వ్ చేసుకుంటుంది, వీళ్ళు హైపర్ కాల్షియం వచ్చేస్తుంది అంటారు. అసలు ఇది గేదెల మళ్ళీ చోటు కూడా మాట్లాడటానికి జడుస్తాడు. కాకపోతే ఏంటంటే క్వశ్చన్లు ఎవడో ఎదురు అడగడు కాబట్టి, ఇప్పుడు నీకు చదవడం రాదనుకో, నేను ఏం రాసినా చెల్లిపోద్ది, నీ చదవడం రాదుగా. అట్లా అడిగేవాళ్ళు లేనప్పుడు ఏది చెప్తే చాలా మంది చెప్తుంది తప్పితే, డి విటమిన్ కాల్షియం అబ్జర్వ్ చేస్తుంది కదా, బోన్స్కి టీత్కి ఇస్తుంది కదా, డి విటమిన్ K2 లేని కలిస్తే కాల్షియం పెరుగుతుంది అంటారేంటి? నేను 100 చూపిస్తా, 2లో 3లో ఉన్నాయి, నీకు 1000 ఇస్తా, 1000 నీకు ఇవ్వలేకపోతే ఆ రోజు ఆడికి 2 కోట్లు ఇచ్చి నేను డైట్ చేయడం మానేసి వెళ్ళిపోతా. డి విటమిన్ 8దో 9దో ఉంటే నేను ఇస్తాను సప్లిమెంటేషను, తర్వాత 120కు 150 ప్లస్కి వెళ్తుంది. వాడి కాల్షియం చూడండి 7.8, 8 ఉంటుంది. నువ్వు చెప్పిన ప్రకారం కాల్షియం పెరగాలిగా, పెరగట్లేదు. హైపర్ కాల్షియం ప్రపంచ చరిత్ర లేదు. శాన్ ఫ్రాన్సిస్కోలో శాన్ డియాగో యూనివర్సిటీలో గత 46 ఏళ్ళ నుంచి పరిశోధన చేస్తారు, ఎక్సెస్ డి విటమిన్ వల్ల ఏమైనా నష్టాలు ఉంటాయో చేస్తాయని. ప్రపంచ చరిత్రలో ఇంతవరకు వాళ్ళు ఒక్కడిని చూడాలి, 100 పైన ఉండి తీరాల్సిందే అందరికీ. డి విటమిన్ ఎక్కువ ఉన్నాడికి రోగాలు రావు. దీనికి ఉదాహరణ కూడా మీకు చెప్పాలంటే కరోనా టైంలో కుప్పకూలిన దేశాలు ప్రపంచాలు ఏంటంటే చూడండి, యూరోప్ కుప్పకూలింది. ప్రపంచంలో ఆరోగ్యాన్ని అద్భుతంగా వర్తించి యూరోప్లో రాని మనిషి లేడు, ఒక్కొక్కడికి 2-3 సార్లు వచ్చింది. యుఎస్ చూసుకుంటే మీకు దల్లాస్ కానీ చికాగో సైడ్ దల్లాస్ రాలేదు, దల్లాస్లో ఒకడికి వస్తే చికాగో కానీ న్యూజెర్సీలో 1000 మందికి వచ్చింది. ఎందుకని దల్లాసు బేసికల్గా మళ్ళీ బెజవాడ లాంటి ప్రాంతం, అవి వచ్చేటప్పటికి చలి ప్రాంతాలు, చలి ప్రాంతాలు ఎఫెక్ట్ కొట్టింది.
అవును. అవును.
చలి ప్రాంతాలు ఏంటి, డి విటమిన్ ఉండదు. డి విటమిన్ లేకపోవడంలో 100 రోగాలు వస్తాయి.
హ్మ్.
డి విటమిన్ టాక్సిటీ అని పెట్టినప్పుడు అది 300 పెట్టారు ఒరిజినల్గా.
హ్మ్.
300 అంటే జనం ఇబ్బంది పడతారేమోనని, నిజానికి దాని విటమిన్ అనకూడదు, 100 అన్నారు. ఇది కూడా పక్కనట్టు.
హ్మ్. హ్మ్.
అసలు ఇది చూసింది ఎవడి మీద? తెల్లోడి మీద.
హ్మ్.
తెల్లోడిని బేస్ చేసుకుని యూరోప్ వాడిని లేదా అమెరికా వాడిని బేస్ చేసుకుని డిజైన్ చేశారు. యూరోప్లో ఉండే మనిషి వేరు, ఆఫ్రికాలో ఉండే మనిషి వేరు, ఇండియాలో ఉండే మనిషి వేరు. యూరోప్లో వాళ్ళు తెల్లగా ఉంటారు, గమనించావా?
చలి ప్రదేశాల వాళ్ళు తెల్లగా ఉంటారు. ఎందుకని? వాళ్ళ సూర్యుడి కంటే మంచు ఎక్కువ ఉంటుంది. అందుకని వాళ్ళ శరీరంలో ఎండ బాగా తక్కువ పడుతుంది కదా. ఎప్పుడైనా సరే మబ్బుల్లో అప్పుడప్పుడు ఎండ వస్తుంది. ఆ వచ్చిన కాసేపట్లో డి విటమిన్ సృష్టించుకోవడం కోసం వాళ్ళ శరీరంలో అక్కడ ప్రకృతి డి విటమిన్ మన మెలనిన్ మొత్తం తీసేసింది. అందుకని వాళ్ళు తెల్లగా ఉంటారు. అంటే కొంచెం ఎండలో కూర్చున్నా సరే వాళ్ళకి ఫుల్గా డి విటమిన్ వచ్చేస్తుంది. అదే నీకు ఆఫ్రికాకి వెళ్ళావు, వాళ్ళు భయంకరమైన ఎండల్లో ఉంటారు. అందుకని వాళ్ళకి మెలనిన్ బాగా మందం కోటింగ్ పెడతారు ప్రకృతి. లేదా నువ్వు దేవుడైనంతే దేవుడు, మెలనిన్ కోటింగ్ ఎక్కువ ఉంటుంది. దాంతో ఎక్కువ హాని జరగకుండా సూర్యుడి నుంచి వచ్చే కిరణాలు వాళ్ళకి మేలు చేస్తుంది. మనం 12 గంటల పగల 12 గంటల రాత్రి ఈ ప్లేస్లో ఉండే ఇండియన్స్ లాంటి వాళ్ళం, మరి మనకు చూడు ఒక రకంగా ఉంటుంది.
ఎస్.
ఇప్పుడు తెల్లోడు గుర్తించేది నల్లోడికి డి విటమిన్ ఎలా వర్తిస్తుంది? వాడు 5 నిమిషాలు ఎండలో కూర్చుంటే డి విటమిన్ వస్తుంది. ఈ నల్లోడు 10 గంటలు కూర్చుంటే, ఉదాహరణ చెబుతున్నా, ఇది ఎగ్జాక్ట్ కాదు, మనం 2 గంటలు కూర్చుంటే వస్తుంది. ఈ ముగ్గురికి నువ్వు డి విటమిన్ అంటే ఒకటే పడతారా గాడిద? ఎవడి చేలో పూరాడతావరా? అసలు బిఎంఆర్లు ప్రతిదీ మోసమే. డి విటమిన్ ఎలా డిసైడ్ చేస్తావు నువ్వు? తెల్లవాడు గుర్తించేది నల్లవాడు గుర్తిస్తుందా? ఇలా how you call toxicity. Diabetes కూడా అంతే. నైజీరియాలో ఉండేవాళ్ళు ఉంటారు బోల్డ్ మందికి, అక్కడ ఆఫ్రికన్ కంట్రీ, అక్కడ షుగర్ చాలా చిన్న వయసులో వస్తుంది. కానీ వాళ్ళు 95, 94 ఏళ్ళు బతుకుతారు చాలామంది. మరి షుగర్ వస్తే తొందరగా 15 ఏళ్ళు ముందే చనిపోవాలని రూలు. మరి అంత ఎందుకు ఉంటున్నారు చాలా చిన్న వయసులో? హెచ్బిఎన్సీలు 9, 8 ఉండే ప్లేస్లు ఎందుకు ఉంటున్నారంటే వాళ్ళ జనరు వేరు, ఒక ఆఫ్రికన్ వేరు, ఒక అమెరికన్ వేరు, ఒక పొట్టిగా ఉండే చైనా వాడు, 7 అడుగులు ఉండే మన తలకాయ పెట్టి చూసే ఆఫ్రికా వాడు, మనకు ఇట్టా చూసే చైనా వాడు, వీళ్ళిద్దరు ఒకటి ఎట్లా అవుతారు? ఎవరికా డిసైడ్ చేయాలి కదా. ఈ ప్రపంచం మొత్తం ఒకటే రూలు.
అవును.
ఇప్పుడు నీకు నాకు ఒకటే బలం ఉంటుందా? మనిద్దరం ఒకటే చేస్తున్నాం, నువ్వు నేను ఒకటే బలం ఉంటుందా? నీతో పాటు అందరికి ఒకటే ఉంటుందా? ఎలా ఉంటుంది? అలా ఉండదు కదా. ఆడ వేరు మగ వేరు. ఒక రేసులో ఉండేవాళ్ళు ఎవరి రేసుని బట్టి వాళ్ళకి ఆ బలం డిసైడ్ అవుతాయి కదా. నువ్వు అందరికి ఒక రూల్ ఆటేస్తావు. అర్థమైందా? ఈ కాకమ్మ కబుర్లో కలిబోలు కబుర్లు మన ప్రపంచానికి ఎలాంటి ఉపయోగం లేదు. ఎందుకు ఉపయోగం లేదు? ఈ కాకమ్మ కబుర్లు చెప్పేవాళ్ళు ఎవరు ఒక డయాబెటీస్ తగ్గించలే, ఒక్కడ బీపీ పోగొట్ల, ఒక్కడ థైరాయిడ్ పోగొట్ల, ఒక్కడ సోరియాసిస్ పోగొట్ల.
బీపీ పోదు కదా సార్.
నా దగ్గర 1 మంత్ 1000 మందిని పంపించండి, సవాల్ చేస్తున్నా. 1 మంత్లోపు మొత్తం ఒకళ్ళిద్దరు ఏదైనా క్రానిక్ కేసు ఉన్న వాళ్ళు తప్ప, 1000 మందిలో ఒక్క సింగిల్ డిజిట్ ఉండేవాళ్ళు తప్ప వాళ్ళకి 2 నెలల పోద్దులే. 100కి 1000% తగ్గి తీరాల్సిందే, తగ్గి తీరాల్సిందే. ఆఫ్టర్ ఆల్ బీపీ 28 రోజులు 29 రోజులు వేసుకోమంటే ట్యాబ్లెట్ అంతే అంతే. నేను వెంటనే తీయను, దానికి కొన్ని కాంప్లికేషన్స్ ఉంటాయి వెంటనే తీయటానికి. షుగర్ అంటే ఎత్తి పెంటకంలో వారేమంటాం కదా, ఎవరికైనా ఉంటానికి వీలేదు అంతే. అన్లెస్ క్రానిక్ డిసీజెస్ ఉండేవాళ్ళు, లేదా ఇంట్లో తీవ్రమైన ఏదో ఘర్షణ వాతావరణం లేదా స్ట్రెస్ ఉండేవాళ్ళు తప్ప, నార్మల్గా బీపీ వాడు నువ్వు 20 ఏళ్ళ నుంచి బీపీ, ఇవాళ నీతో మాట్లాడే ముందు నేను ఒక 18 మందిని చూశాను.
స్ట్రెస్.
18 మందిలో 9 మంది తీసేసాను. ఆ బీపీలు షుగర్లు ఉన్న వాళ్ళు ఉన్నారు. 9 మందికి వెళ్ళిపోయిన బీపీలు. నువ్వు కింద ఉన్న రెంటర్లు తీసుకోవాలి. 15-20 ఏళ్ళ నుంచి వాడుతున్నారు, 5 ఏళ్ళ నుంచి 6 ఏళ్ళ నుంచి ఉండదంతే. 112 ఆల్రెడీ ఒక ఆయన 4 నెలల నుంచి లేదు, 112 120 ఇంతే. మరి ఇన్నేళ్ళు వాడింది ఏమైంది?
అవును.
హై డోస్లో ఆయన 40 పొద్దున 40 సాయంత్రం వాడేవాడు. చిన్న సొల్యూషన్స్ ఇవన్నీ. తొక్కలో థైరాయిడ్ నెలలో పోద్ది ఎవరికైనా, తొక్కలో థైరాయిడ్ నెలలో పోద్ది. జీవితాంతం ఎందుకు మాడి జీవితాలు ఎందుకు నాశనం చేసుకుంటున్నారు? డైట్ ట్రై చేయండి, నెలలో పోద్ది. If it is normal thyroid. Hashimoto అయితే ఇంకో 3-4 నెలలు పోద్ది అంతే.
ఆహారం ఔషధము. మీరు డైట్ గురు ఎన్నో ఏళ్ళ నుంచి ఉన్నారు, ఎంతో మందికి డైట్ ఇస్తూ ఉన్నారు, జీవనశైలిలో మార్పులు చెప్తూ ఉన్నారు, ఎన్నో అనారోగ్య సమస్యలను తగ్గిస్తూ ఉన్నారు. మీ డైట్కి చాలామంది ఫ్యాన్స్ ఉన్నారు. సో మరిన్ని విషయాలు మనం తర్వాత డిస్కస్ చేద్దాము, ఈ సిరీస్ అనేది కంటిన్యూ చేద్దాము. విఆర్కే సార్ చాలా మంచి ఇంటర్వ్యూ ఇచ్చారు నాకు, అందరూ ఫాలో అవ్వాలని కోరుకున్నాం. చాలా చక్కటి ఇన్ఫర్మేషన్ అండి, ధన్యవాదాలు.
Sir, one life lesson what medicine has taught you.
Whatever you can do without expecting.
But I really believe మన పాజిటివ్ యాటిట్యూడ్ ఉంటేనే మనం ఏదైనా సాధించగలం.
గట్ని మనం కరెక్ట్ గా డీల్ చేసినట్టయితే అది మనకి పాజిటివ్ హార్మోన్స్ ని రిలీజ్ చేస్తుంది.
షుగర్ వచ్చిన వాళ్ళ పరిస్థితి ఏంటి?
పొట్ట దగ్గర పెరిగితే దాన్ని ఆండ్రాయిడ్ అంటారు, ఆండ్రాయిడ్ ఫోన్ కదా.
అసలు థాట్స్ ఎందుకు వస్తాయి?
బ్రెయిన్ డెడ్ అంటే దానికి ప్రపంచం అంతటా కూడా కొన్ని నిర్దిష్టమైనటువంటి లక్షణాలు ఉంటాయి.
మానసికంగా ధైర్యంగా ఉంటే క్యాన్సర్ జయించవచ్చు.
You are a doctor for a cause sir, అంతే.
వాళ్ళకి వచ్చిన ఆదాయం కాకుండా ఫ్రీ సర్వీస్ ఎంతమందికో చేస్తుంది.